చర్చ్ ఆఫ్ క్రైస్ట్ క్రీస్తు విరోధి ఆత్మగల సంఘము. ఇది ఒక దుర్బోధ. స్త్రీలు వాక్యం చెప్పకూడదని వీరు బోధిస్తారు. మొదటి తిమోతి పత్రిక రెండో అధ్యాయం పదకొండు పన్నెండు వచనాలు చూపించి స్త్రీలు మౌనంగా ఉండి సంపూర్ణ విధేయతతో నేర్చుకొనవలెను. స్త్రీ మౌనంగా ఉండవలసిందే గాని ఉపదేశించుటకైనను పురుషుని మీద అధికారం చేయుటకైనను ఆమెకు సెలవీయను అని ఈ వచనాలు వాళ్ళు చూపిస్తారు. అయితే ఈ వచనంలో ఒక తర్జుమా పొరపాటు ఉంది. ఈ వచనపు అసలు తర్జుమా ఏంటంటే, స్త్రీ మౌనంగా ఉండవలసిందే కానీ పురుషునికి ఉపదేశించుటకైనను అతని మీద అధికారం చేయుటకైనను ఆమెకు సెలవీయను. ఈ వచనంలో స్త్రీ ఎవరు, పురుషుడెవరు అని తెలుసుకోకుండా వ్యాఖ్యానించడం అజ్ఞానమవుతుంది. స్త్రీలు మౌనంగా ఉండి సంపూర్ణ విధేయతతో నేర్చుకోవాలి, ఇంట భర్త దగ్గర నేర్చుకోవాలని మొదటి కొరింథీ పత్రిక చెప్తుంది. కాబట్టి ఈ వచనం కూడా భార్యాభర్తల కోసమే రాయబడింది. అందుకే ఆ వచనాలను కొనసాగిస్తూ ఆదాము అవ్వలు సంతానం కోసం అక్కడ రాయబడింది. స్త్రీ పురుషుడిపై నాయకత్వం చేయకూడదని చెప్తున్నాడు. బైబిల్ సామాజిక పరంగా స్త్రీ పురుషులకు వేరువేరు బాధ్యతలను విధిస్తుంది. కానీ భక్తిపరంగా, పరిచర్యపరంగా ఎక్కడా స్త్రీని తక్కువ చేయలేదు. విశ్వాసం ఉంచిన వారంతా దేవుని కుమారులు అంటూ, బాప్తిసం పొందిన వారిలో స్త్రీ పురుషులకు ఏ భేదం లేదు అంటూ అందరూ సమానమే అని బైబిల్ చెప్తుంది. యోహాను సువార్త ఒకటో అధ్యాయం పన్నెండు వచనం, గలతీ పత్రిక మూడో అధ్యాయం ఇరవై ఆరు నుండి ఇరవై ఎనిమిది వచనాల ప్రకారం ప్రిస్కిల్లా ఒక పురుషునికి వాక్యం చెప్పినట్లుగా అపొస్తలుల కార్యాలు పద్దెనిమిదో అధ్యాయం ఇరవై నాలుగు నుండి ఇరవై ఆరు వచనాలు చెప్తున్నాయి. జూనియా అపోస్తులురాలుగా ఉంది అని రోమాపత్రిక పదహారో అధ్యాయం ఏడో వచనం చెప్తుంది. అనేక మంది స్త్రీలు పరిచర్యలో పాలు పొందుకున్నారు అని రోమాపత్రిక పదహారో అధ్యాయం ఒకటో వచనం చెప్తుంది. యెహోవా వాక్యమును ప్రకటించే స్త్రీలు అనే వచనం మరింత స్పష్టంగా స్త్రీ వాక్యాన్ని బోధించవచ్చు అని చెప్తుంది. కీర్తనల గ్రంథం అరవై ఎనిమిదో అధ్యాయం పదకొండో వచనం ప్రకారం దేవుడు బైబిల్లో కొన్ని అధ్యాయాలను స్త్రీలతో రాయించాడు కూడా. స్త్రీలు ఏమైనా క్రైస్తవ పుస్తకాలు రాస్తే వాటిని పురుషులు చదవకూడదు అని బోధించే శాఖలున్నాయి. బైబిల్లో స్త్రీల ద్వారా రాయబడిన అధ్యాయాలు కూడా ఉన్నాయి. నిర్గమకాండం పదిహేనో అధ్యాయం ఇరవై ఇరవై ఒకటి వచనాలు, న్యాయాధిపతుల గ్రంథం ఐదో అధ్యాయము, మొదటి సమూయేలు గ్రంథం రెండో అధ్యాయం ఒకటి నుంచి పది వరకు, సామెతల గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయం, లూకా సువార్త రెండో అధ్యాయం దానిలో కూడా కొన్ని వచనాలు నలభై ఒకటి నుంచి యాభై ఐదు వరకు, వాటిని కూడా చదవకూడదా మరి? ఒకసారి ఆలోచించండి. స్త్రీ బాప్తిసం ఇవ్వచ్చు, రొట్టె ద్రాక్షరసం ఇవ్వచ్చు. బైబిల్లో ఎక్కడా కూడా స్త్రీలు వాక్యం చెప్పకూడదని రాయలేదు. కానీ వీరు మాత్రం అలా చెప్పి